హలో అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా మన ఇంట్లోనే మనం ఈ నెయ్యిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇప్పుడైతే నేను పాలు వేడి చేసిన తర్వాత పాల మీద మీగడని ఓ పదిహేను రోజుల పాటు స్టోర్ చేసుకొని డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. మీరు నెయ్యి చేసేటప్పుడు పాల మీద మీగడ కాకుండా పెరుగు మీద నుండి కూడా మీగడ అనేది తీసి స్టోర్ చేసుకోవచ్చండి. ఇలా పదిహేను రోజుల పాటు లేదా ఇరవై రోజుల పాటు మనం స్టోర్ చేసిన మీగడని మాత్రం బయట పెట్టకూడదండి. మనం డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది ఎప్పుడు ఫ్రెష్గా మంచిగా ఉంటుంది. మనం నెయ్యి చేసే ముందు ఓ గంట రెండు గంటల ముందైతే డీ ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకోవాలి. ఈ మీగడలో నుంచి వెన్న తీయాలి అంటే కవ్వం ద్వారా కూడా తీసుకోవచ్చు. కాదు సింపుల్ ప్రాసెస్లో అయిపోవాలి అంటే మాత్రం మనం ఇంట్లో యూజ్ చేసే మిక్సీ గిన్నెలు ఉంటాయిగా, అందులో ఈ మీగడ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి అయితే ఓ రెండు నిమిషాలు కంటిన్యూస్గా మనం మిక్సీ వే పట్టేసుకుంటే మనకి ఫ్రెష్ వెన్న అనేది వచ్చేస్తుందండి. చూడండి, మీకు చూపిస్తున్నట్టుగా ఇలా వచ్చేస్తుంది. పాలు సపరేట్ చేసి ఈ వెన్నను మాత్రం మనం వేరొక గిన్నెలో తీసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత మిగిలిన వెన్నను కూడా అలాగే సేమ్ ప్రాసెస్లో అయితే మనం మిక్సీలో వేసుకొని మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసి అయితే మనం వెన్నను అయితే తీసుకోవాలండి. చూడండి, రెండు నిమిషాలు కంటిన్యూస్గా మనం మిక్సీ పడితే వెన్న అనేది చాలా మంచిగా వచ్చేస్తుంది. ఇలా పట్టేసుకున్న ఈ వెన్నని మనము ఒక గిన్నెలో వేసుకొని అయితే శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలండి. ఈ వెన్నని వీలైతే మనం కూల్ వాటర్ ఉంటుంది కదా, డీ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ లేదా ఐస్ వాటర్తో ఎక్కువ క్లీన్ చేస్తే ఇంకా క్లీన్గా మంచిగా వచ్చేస్తుంది. చాలామంది వెన్న తీసిన తర్వాత ఈ వెన్ననైతే కడగరండి. మోస్ట్లీ అందరికీ చెప్పేది ఏంటంటే కనీసం రెండు మూడు సార్లు కంపల్సరీ క్లీన్ చేయాలి. మనం క్లీన్ చేసిన తర్వాత వాటర్లో వేయగానే చూడండి, వెన్న మనం ఎటువైపు తిప్పితే అలా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. మనం నీట్గా కడగాలి, కడిగితేనే వెన్న అనేది నెయ్యి అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడైతే ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఆ గిన్నె హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ వెన్నని ఆ గిన్నెలో వేసుకొని వేడైతే చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే అంటే మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. హై ఫ్లేమ్ అనేది వేయకూడదు. హై ఫ్లేమ్ ఉంటే పొంగిపోయి కింద అడుగు భాగం మొత్తం మాడిపోతుంది. ఇక్కడ ఇంకో గమనించాల్సిన విషయం ఏమిటి అంటే మనం నెయ్యి చేసుకునేటప్పుడు అక్కడే ఉండాలి అండి. ఎందుకంటే కంటిన్యూస్గా కలపడం వల్ల అడుగు భాగం అనేది ఎక్కువ మాడదు. అలా కాకుండా మనం అక్కడ లేకపోతే పొంగిపోయి మొత్తం మాడిపోతుంది. అప్పుడు నెయ్యి అనేది అంత టేస్టీగా అంత స్మెల్ కూడా రాదు. అందుకోసం మనం అక్కడే ఉండి మధ్య మధ్యలో నిమిషానికి రెండు నిమిషాలకి ఒకసారి కలుపుతూనే ఉండాలి. చూడండి, వెన్న అనేది కరుక్కుంటూ కొంచెం బాగా పొంగుతుంది. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ చూడండి, చాలా దగ్గరగా అయితే పడుతుంది. చూడండి, ఇక్కడ చూస్తే ఎలా వెన్న అనేది పాలు పొంగుతున్నట్టు పైకి పొంగుతుంది. చూడండి, ఇక ఈ స్టేజ్ నుండి మనకి నెయ్యి అనేది తయారవుతుందండి. ఈ స్టేజ్ నుండే మనం మంచిగా కలుపుతూ ఉంటే అడుగు అనేది అంటదు. పైగా పక్కనున్న సైడ్స్ కూడా మనము కలుపుతూ ఉండాలి. మనం కలిపేటప్పుడు ఈ పక్కన సైడ్స్ అనేవి పేరుకుంటాయండి. చూడండి, మీగడ అనేది కింద వెళ్ళిపోయి నెయ్యి అనేది పైకి తేలుతుంది. ఇప్పుడే నెయ్యి అనేది రావడం స్టార్ట్ అయింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నెయ్యి అనేది ఎలా వస్తుందో. ఇలాగా కొంచెం కొంచెం లో ఫ్లేమ్లోనే దగ్గరుండి కలుపుకుంటూ నెయ్యి అనేది తీసుకోవాలండి. చూడండి చూడండి నేను ఇందాక చెప్పాను కదా మనం కలుపుతున్నప్పుడు సైడ్స్కి పేరుకుంటాయని. చూడండి, ఇలా గరిటె సహాయంతో మనమైతే ఈ సైడ్స్ని క్లియర్ చేసుకోవాలి. అయితేనే మనకి నెయ్యి అనేది మంచిగా టేస్టీగా ఎక్కువగా వస్తుంది. చూడండి, ఇలా ఈ మీగడ మొత్తం సైడ్స్ పేరుకున్నప్పుడు మనం గరిటెతో వాటిని కూడా మంచిగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యి ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇలా మనము బయట కొనవలసిన అవసరం లేకుండా మనం రోజు తీసుకునే పాలని వేడి చేసి చల్లారాక మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆ పాల మీద మీగడ అనేది గట్టిగా పేరుకుంటుందండి. ఆ ఆ పేరుకున్న ఆ మీగడనే మనం ఒక బాక్స్లో స్టోరేజ్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ పది ఇరవై రోజులకి అది వెన్న కాస్త ఎక్కువగా అవుతుంది. అప్పుడు దాన్ని కరిగించి మనం నెయ్యిగా చేసుకుంటే ఏ స్వీట్స్కైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బయట కల్తీ ఫుడ్ని మనం ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు. మోస్ట్లీ ఇంట్లోనే తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నెయ్యి అనేది చాలా మంచిగా అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారాక స్ట్రెయిన్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఫుల్ వేడిగా ఉంటుంది కాబట్టి ఒక లోటా లేదా ఒక గిన్నెలో అయితే నేను ఈ నెయ్యిని వేసుకుంటున్నాను. చాలామంది నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు తమలపాకులు, మెంతులు చాలా వేస్తారు. నేను ఏమీ వేయకుండా హోమ్ మేడ్ స్వచ్ఛమైన నెయ్యి అనేది ప్రిపేర్ చేశాను. ఇది చల్లారాకైతే ఒక బాటిల్లో తీసుకోవాలండి. చూడండి, నాకు దాదాపు కొంచెం తక్కువ హాఫ్ కేజీ నెయ్యి అయితే వచ్చింది. చూశారు కదా, ఎలాంటి ఏమీ వేయకుండా స్వచ్ఛమైన నెయ్యిని మనం ఎలా అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నామో మీరు అలా చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.